హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏపీపీఎస్సి జాతర అంటూ విశాలాంధ్ర బ్యూరోలో వేయడం జరిగింది. నేటి నుంచి నోటిఫికేషన్స్, ఆన్లైన్లోనే పరీక్షలు, అధికారుల కసరత్తు అంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. Andhra Pradesh public service commission APPSC ద్వారా పలు శాఖల్లో ఉద్యోగాల భర్తీకి ప్రక్రియకు అధికారులు సిద్ధమయ్యారు అంటూ ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ అయింది. సీఎం చంద్రబాబు ఇటీవల నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఏపీపీఎస్సి పోస్టుల వివరాలని వెబ్ పోర్టల్లో ఉంచాలని అధికారులను ఆదేశించారు. అయితే ప్రభుత్వం అనుమతితో వరుసల వారీగా ఏపీపీఎస్సి నోటిఫికేషన్లు అనేది విడుదల చేయాలి. అయితే ఇప్పటికే ఉదయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించిన ప్రిలిమినరీ స్క్రీనింగ్ టెస్ట్ మెయిన్ పరీక్షల సిలబస్ను రూపొందించడం జరిగింది. వాటిపై పలు సూచనలు కూడా పెట్టడం జరిగింది. ఏపీపీఎస్సి వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. వివిధ శాఖలకు చెందిన 18,450 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం వేసింది. ఇదొక మంచి అవకాశం అని చెప్పాలి. ఏపీపీఎస్సి ద్వారా గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు పలు పోస్టులు అనేది నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. డిగ్రీ అర్హతతో మంచి ఉద్యోగం సంపాదించాలనుకునే వారికి ఇదొక సువర్ణ అవకాశం అని చెప్పాలి. అయితే మనకి సరైన నోటిఫికేషన్స్ ఈ మధ్య లేక ఎంతోమంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్న తరుణంలో నోటిఫికేషన్స్ కోసం చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అనేది నెలకొనడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ ఎంతోమంది నిరుద్యోగులు, దీనికి తోడు మనకి ఎప్పటి నుంచో ఈ ఎన్నికల షెడ్యూల్ ఒకటి వస్తే నోటిఫికేషన్స్ ఆగిపోతాయని టెన్షన్స్ కూడా ఉన్నాయి. అయితే రాత్రనక పగలనక చదువుతున్న నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఆల్రెడీ గ్రూప్ 1, గ్రూప్ 2కి సంబంధించింది చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్న అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఏపీపీఎస్సి జాతర పోస్టులు ప్రత్యేకంగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తున్నారు. మిగిలిన పోస్టులన్నీ ఏపీపీఎస్సి ద్వారానే భర్తీ చేస్తారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3. అయితే పోస్టులతో పాటు వైద్య శాఖ, హోంశాఖ, ఉన్నత విద్యాశాఖ, సచివాలయం తదితర విభాగాల్లో ఉంటుంది. అయితే ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 1 విభాగంలో 9 విభాగాల నుంచి 182 ఖాళీలు ఉన్నాయి. గ్రూప్ 2 విభాగంలో అయితే 11 విభాగాల నుంచి 337 ఖాళీలుకు నోటిఫికేషన్ ఇస్తారు. గ్రూప్ 3 విభాగంలో అయితే 1670, హోంశాఖ పరిధిలో అయితే 10 విభాగాల నుంచి 3000 వరకు ఖాళీలు ఉన్నట్లు ఏపీపీఎస్ అనేది ప్రకటించడం జరిగింది.
ఉన్నత విద్యాశాఖలో మనకి చూసుకున్నట్లయితే 5 విభాగాల్లో 725 పోస్టులను భర్తీ చేస్తారు. మరో 37 విభాగాల నుంచి మనకి 1657 పోస్టులు పరీక్షలు నిర్వహిస్తారని తెలపడం జరిగింది. అయితే మనకి చూస్తే ఇక్కడ ఏపీపీఎస్సి ద్వారా మనకి నోటిఫికేషన్స్ అనేవి వర్ష అనేవి ప్రకటించే అవకాశం ఉంది. అయితే మనకి ఇప్పటికే ఆల్రెడీ 2016లో మాత్రమే కొన్ని పోస్టులను భర్తీ చేయడం జరిగింది. ఇప్పటికీ మనకి అయితే నేటి నుంచి నోటిఫికేషన్స్ అంటూ మనకి ఇంటర్వ్యూ ద్వారా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉదయ్ భాస్కర్ గారు ఏపీపీఎస్ చైర్మన్ గారు ఏపీపీఎస్సి ద్వారా వివిధ శాఖల్లో ఉన్న ఉద్యోగాల భర్తీకి గురువారం నుంచి ప్రకటనలు జారీ చేస్తామని చైర్మన్ పి ఉదయ్ భాస్కర్ గారు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన పోస్టులకు మరియు రాత పరీక్షలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2 సిలబస్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని, పరీక్షకు అందించిన వివరాలన్నీ ఏపీపీఎస్సి వెబ్సైట్లో పొందుపరిచామని తెలపడం జరిగింది. అయితే దీని విషయానికి వస్తే మనకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ప్రతి ఒక్క నిరుద్యోగి ఉపయోగించుకోవాలి. సరైన నోటిఫికేషన్స్ సెంట్రల్ నుంచి, స్టేట్ నుంచి లేకపోవడం వల్ల ఎంతోమంది నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు. అయితే ఎలాగైనా నోటిఫికేషన్స్ వస్తే ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. Thank you. మా ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్తో పాటు జాబ్ నోటిఫికేషన్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.